శ్రీవేంకటాద్రినిలయ కమలాకాముకః పుమాన్నభంగుర విభూతిర్నస్తరంగయతు మంగళం. ప్రేక్షకులందరికీ ఈరోజు భవిష్యవాణి కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు జూన్ నెల పదకొండో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం, జ్యేష్ఠమాసం, శ్రీ క్రోధినామ సంవత్సరం. ఈరోజు తిథి పంచమి అనేది, నక్షత్రం ఆశ్లేష. ఆశ్లేష నక్షత్రం అనేది సామాన్యమైనటువంటి పనులకు, రోజువారీ దినచర్యలకు అనుకూలమైనటువంటిదిగా ఉన్నది. మరి మంగళవారం రోజున మనం విశేషంగా తెలుసుకోవాల్సినటువంటిది, చాలామందికి దుస్వప్నాలు కలుగుతూ ఉంటాయి. ఆకాశంలో తేలియాడుతున్నట్లుగా, పర్వతాల మీద సంచరిస్తున్నట్లుగా, క్రూర మృగాలు మన వెంటబడుతున్నట్లుగా, పాములన్నీ తరుముతున్నట్లుగా, పులులు సింహాల చుట్టూ మన చుట్టూ ఉన్నట్లుగా భయభ్రాంతులకు గురవుతున్నటువంటి దుస్వప్నాలు కలుగుతూ ఉంటాయి. మరి ఈ చెడు స్వప్నాలు అనేటువంటివి నివారించేదానికి ఈరోజు మనం విశేషంగా మంగళవారం రోజున హనుమంతుని నామస్మరణ, శ్రీయాంజనేయం ప్రసన్నాంజనేయం ప్రభాదివ్యకాయం శ్రీయాంజనేయం ప్రసన్నాంజనేయం అంటూ హనుమంతుని ఎవరైతే ధ్యానిస్తారో, హనుమతే నమః శ్రీ ఆంజనేయాయ నమః, శ్రీరామదూతం శిరసా నమామి, రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః అని చెప్పి హనుమంతుడు జపించినటువంటి ఆ రామతారక మంత్రాన్ని కానీ హనుమంతుని నామస్మరణ కానీ చేసినట్లయితే దుస్వప్నముల నుండి నివారణ జరుగుతుంది. ఆ చెడు స్వప్నము కలలో ఉన్న కూడా కలలోనే మనం మరి ఎంత భయపడుతూ ఉంటామో ఆ యొక్క స్వప్నం యొక్క ప్రభావం మన జీవితం మీద లేకుండా ఉండాలి అంటే ఈరోజు హనుమంతుని నామస్మరణ చేయడం ఈరోజు చెప్పదగినటువంటి విశేషమైనటువంటి సూచనగా ప్రతి వారు తెలుసుకోవాలి. మరి ఇక ఈరోజు రాశి ఫలితాలలో ముందుగా మేషరాశి. మేషరాశి వారికి స్త్రీలకు, విద్యార్థులకు ఈరోజు యోగదాయకంగా ఉంటుంది. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వ్యాపారులకు, అదేవిధంగా అధికారులకు గురు యొక్క గ్రహం యొక్క ప్రభావం అనుకూలంగా ఉంది. అందరి చేత ప్రశంసలు ఈరోజు దక్కుతాయి. తదుపరి మిథున రాశి. మిథున రాశి వారందరికీ కూడాను ఈరోజు అనుకున్నటువంటి విధంగా అనుకున్న వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. నూతన స్త్రీ యొక్క సమాగమం ఏర్పడుతుంది మిథున రాశి వారికి. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వారు అనుకున్నటువంటి విధంగా అన్నింటా లాభాలని అందిపుచ్చుకుంటారు. తదుపరి సింహరాశి. సింహరాశి వారికి ఈరోజు పట్టిందల్లా బంగారం అన్నట్లుగా ఉంటుంది. అన్నింటా విజయం వరిస్తుంది.
తదుపరి కన్యారాశి. కన్యారాశి వారికి ఈరోజు మిశ్రమ ఫలితాలు ఉంటాయి. శుభాశుభ మిశ్రమ సమ్మిళితంగా ఉంటుంది. తదుపరి తులారాశి. తులారాశి వారికి ఆర్థికంగా పుష్టి లభిస్తుంది. అనుకున్న విధంగా ధనం చేతికంది ఆనందాన్ని అనుభవిస్తారు. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి ఈరోజు మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. ఒకంత లాభం, ఒకంత నష్టం అన్నట్లుగా ఉంటుంది. కాబట్టి ధైర్యంగా ముందడుగు వేయండి. హనుమంతుని నామస్మరణతో ఈ యొక్క వృశ్చిక రాశి వారికి శుభప్రదంగా ఉంటుంది. తదుపరి ధనురాశి. ధనురాశి వారి యొక్క జాతకంలో ఈరోజు శుభాశుభ ఫలితాలు మిశ్రమంగా ఉన్నాయి. తదుపరి మకర రాశి. మకర రాశి వారికి ఈరోజు అన్నింటా అనుకూలంగా ఉంటుంది, విజయం వరిస్తుంది. తదుపరి కుంభరాశి. కుంభరాశి వారికి ఆరోగ్యం మహాభాగ్యం అనేటువంటి విధంగా మీరు ముందుకెళతారు. ఆరోగ్యం బాగుంటేనే కదా ఏ సంపద అయినా మనం అనుభవించగలుగుతాము. ఏ రోగం లేకపోతేనే కదా అన్ని రుచులను మనం రుచి చూస చూడగలుగుతాము అనేటువంటి ఆలోచనతో శరీరం పైన శ్రద్ధ కలిగి కలిగి శరీరాన్ని ఆరోగ్యంగా ఉంచుకునేటువంటి సూత్రాలు పాటిస్తారు ఈ కుంభరాశి వారు. తదుపరి మీనరాశి. మీనరాశి వారు ఎవరిని నమ్మకుండా మిమ్మల్ని మీరే సరైనటువంటి దారిలో ఉంచుకుంటారు. ఎవరిని నమ్మకు నమ్మరు, మీరు అనుకున్నదే ఈరోజు పూర్తి చేయగలుగుతారు. శ్రేయస్కాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్థినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. శుభోదయం.